సభ్యులు, పెద్దలు, మీరు అందరూ విచ్చేసారు, సంతోషం. ఈ కార్యక్రమాన్ని, ఈ జెండా వందన కార్యక్రమాన్ని, జెండా ఎగరేసే కార్యక్రమాన్ని మన సంఘ పెద్దలు పాలవలస వరాలు గారు జెండా ఎగరేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పాలవలస వరాలు గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
మనోరాలా? నేను ఆమె చూడలేదు.
కొబ్బరికాయ కొట్టి దేవుని దగ్గర పెట్టి జెండా ఎగరేయాలి.
రామా, ఎదురుకొచ్చేయి.
बोलो स्वतंत्र भारत की! जय! बोलो स्वतंत्र भारत की!
అక్కడ ముడ్డెట్టుకుంది. తెచ్చింది.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
మరి భారతదేశానికి స్వాతంత్రం రావడం అంటే ఈ సంవత్సరంలో భారతదేశం ఎంత అభివృద్ధి చెందింది అనే దానికి నిదర్శనం ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది పోర్ట్లు, ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరంలో తొమ్మిది పోర్ట్లు నిర్మాణం జరుగుతున్నాయి. పోర్టుల నిర్మాణం జరిగితే మనకు లాభం ఏంటని మీరు అనుకోవచ్చు. ఆదాయం పెరుగుద్ది ఆంధ్రప్రదేశ్, దాంతో ఉద్యోగాలు వస్తాయి, అందరికీ డబ్బులు ఆడతాయి. ఆ డబ్బులతో బంగారం కొంటారు, మనతో బంగారు పనులు చేపిస్తారు. అలాగే ప్రతి రంగంలో కూడా అభివృద్ధి దిశలోనే ఉంది భారతదేశం. ప్రపంచ దేశాల్లో భారతీయులంటే, ఏ ఒక్క భారతీయుడు నేను భారతీయుడిని అంటే ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. దానికి కారణం ప్రపంచం మొత్తం మీద 78 సంవత్సరాలు ప్రజాస్వామ్య దేశంగా ఉన్న దేశం ఒక్క భారతదేశమే ప్రపంచం మొత్తంలో.
దానికి కారణం మన భారతదేశ రాజ్యాంగం, లౌకికవాదం, ప్రజాస్వామ్యం అనే మూడిట్లకి భారతీయులు ఎంతో విలువనిచ్చి వాటిని ఆచరించి ముందుకెళ్ళడం వల్లే భారతదేశానికి ప్రపంచ పటంలో భారతదేశం అంటే ఆ ప్రత్యేక గుర్తింపు. మనమన్నా మనలో కుర్రోడవని, పెద్దోడవని, ముసలోడవని భారతీయుడు అంటే ఒక గుర్తింపు ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన పెద్దలు ఎంతో కష్టపడి మనకి స్వాతంత్రాన్ని తెచ్చారు. భారతీయులుగా మనం కూడా దేశం కోసం ఎంతో కొంత ధన సాయం కాదు, దేశం మంచికి, తోటి మనిషికి, దేశానికి ఎంతో కొంత మనం సాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. అది మాట సాయం అవ్వచ్చు, లేకపోతే కష్టాల్లో ఆదుకునే అవ్వచ్చు, వైద్య సాయం అవ్వచ్చు, లేదు దేశానికి ఒక రూపాయి మనం విరాళంగా కూడా ఇవ్వచ్చు. అందులో మీరు అందరూ పాలు పంచుకోవాలని ఏలూరు పట్టణ స్వర్ణకార సంఘం నుంచి మీ అందరికీ భారతదేశం ఐక్యతగా ఉండడం కోసం, భారతీయులుగా మనం అందరం ఐక్యతగా ఉండడం కోసం అభివృద్ధిలో మనం ముందుండాలని సంఘం తరపున, ఏలూరు పట్టణ స్వర్ణకార సంఘం తరపున పిలుపునిస్తూ ఈనాటి కార్యక్రమాన్ని మరి పాలవలస వరాలు గారు మన పెద్దలు వారి చేతుల మీదుగా జరగడం మనందరికీ గర్వకారణం అని తెలియజేసుకుంటూ, అలాగే లంకల ప్రహ్లాద్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మానేపల్లి భాస్కరరావుని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. మానేపల్లి భాస్కరరావు, రండి, రండి, రండి. అలాగే అనకూడదు, రండి. నారాయణరావు, రండి, పక్కన నించోండి. బాబు, ఫోటో తీయ. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंత్ర భారత్ की. సందర్భం వచ్చింది కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నా, మన ఏలూరు పట్టణ స్వర్ణకార సంఘం కళ్యాణ మండపం నిర్మాణం ఒక స్లాబ్ పూర్తయింది. కింద గోడలన్నీ కూడా కట్టాం. రెండో స్లాబ్కి పిల్లర్లు అవి వేసి ఉన్నాయి. రెండో స్లాబ్ వేయాల్సిన అవసరం ఉంది. మరి సభ్యులందరూ కూడా పెద్ద మనసు చేసుకొని అది ఏలూరు పట్టణ స్వర్ణకార సంఘానికి గర్వకారణమైన కళ్యాణ మండపం నిర్మాణానికి మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అలాగే ఈనాటి కార్యక్రమానికి మన లంకలపల్లి ప్రసాద్ గారు మనవరాలు పాటతో, అమ్మ, పాడండి.
జాతీయ గీతం ఆలపిస్తారు.
జనగణమన.